Boss season nine present హౌస్లో టాస్క్లన్నీ కంప్లీట్ అయిపోతున్నాయి కదా. సో ఆ టాస్క్లు కంప్లీట్ అయిన వెంటనే లాస్ట్ టాస్క్లో పవన్ తెలుసు కదా చాలా ఎఫర్ట్స్ పెట్టారు.
ఎత్తి వేసావా?
బట్ కానీ ఫైనల్గా విన్నర్ వచ్చేసి కళ్యాణ్ పడాల. ఇంకా కెప్టెన్సీ టాస్క్లో ఫుల్ విన్ అయిపోయాడు.
ఏం కట్టుకురావంటే ఎక్కడే పరిస్థితి
మొత్తానికైతే ఈ సీజన్లో కళ్యాణ్ పడాల ఇంకా డిమోన్ పవన్ ఇద్దరు సరిపోటని చెప్పవచ్చు.
ఎరువు అన్ని
మొత్తానికైతే మనం అనుకున్న కంటెస్టెంట్స్ తనుజ గారు, కళ్యాణ్ గారు విన్ అవుతారు, లేకపోతే ఎవరో ఒకరు అవుతారు అన్నారని అనుకున్నాం. బట్ కానీ డిమోన్ పవన్ కూడా చాలా వరకు అయితే స్ట్రాంగ్ ప్లేయర్ అని తెలిసింది. మొత్తానికి అయితే ఈ టాస్క్ కంప్లీట్ అయిపోయాక వన్ ఆఫ్ the best కెప్టెన్గా అయ్యే అవకాశం ఉందనుకున్నాం.
చేయి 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 పెట్టుకో.
బట్ కానీ తనుజ ఇంకా కళ్యాణ్ వీళ్ళ పోటీ గట్టిగా ఉండడంతో ఇక్కడ చాలా వరకు అయితే కళ్యాణ్ పడాల అయిపోయారు.
చేయి పెట్టుకుంటే పై సీతది. రే మాట్లాడి.
చూద్దాం మరి చూడడానికైతే ఈసారి మాత్రం ఎలా ఉండబోతుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం D S M two point subscribe చేసుకొని లైక్ కొట్టండి. ఇంకా తెలుసు కదా ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ మాత్రం చాలా భారీగా వస్తారు, దానికి సంబంధించి కూడా ఉంటుంది. సో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. ఇంకా తనుజ ఇంకా ఇమానుయల్ చాలా వరకు అయితే కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, నెక్స్ట్ వీడియో చెప్పేస్తాను పక్కగా.
చెట్టు లోపలికి పోయింది.